అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోలేని కోరుకుంటున్నానండి. కొరమేను చూసారా ఎలా కదులుతుందో? తాజాగా ఉంది, ఇప్పుడే బతికుంది. దీన్ని కూర వండుకుందాం. అది ఎలా వండుకోవాలో తయారు చేసి పెడతాను మీకు. చేప బతికుంది కాబట్టి ఇలా కొట్టాలండి, లేదా మన పొట్టుకలేము జారిపోద్ది. ఇలాగ ఎన్ని మేలు ముళ్ళు కట్ట కోసుకోవాలండి మొత్తం. ఇలాగా నీట్గా ఇలా చేసేసుకోవాలండి. ఎక్కడన్నా పొలుసు ఉంటే ఇలా పోద్ది, ఇలా వచ్చేద్దండి పొలుసు. తర్వాత మనం ఇలాగనే వేసుకోవాలి కూడా ఎక్కడన్నా ఉన్నా. ఇలాగే తీసేసుకోవాలండి. కొరమైన ఇగురు మసాలా పెట్టుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కొరమైన అంత బేగా దొరకదండి ఇది. చెరువుల్లోని కాలువల్లోని పడతారండి. ఇలా తీసుకోవాలి. ఇలా కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఇలా తోముకోవాలి. కొరమైన జిగురు ఉంటుందండి. శుభ్రం తోమేసుకోవాలి. ఇలా కోసుకోవాలండి. ఇలా శుభ్రం కోసుకోవాలి. ఏమైనా ఉంటే లోపల తీసేసుకోవాలండి. ఇలాగా ఇది ఉంచుకోవచ్చండి.
నీళ్ళు శుభ్రం కడుక్కోవాలండి. రెండు మూడు చుట్టూ శుభ్రం కడగాలి. చూసారా తెల్లగా వచ్చేసింది, ఏమీ లేదు ఇందులో. మళ్ళీ కడుగుదాం. కూరలోకండి నూరుకాయలు ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు ఐదండి. నలిగిపోయిందండి, తీసేద్దాం. బాగా మెత్తగా ఉండకూడదండి, ఇలాగ ఉండాలి. ముందుగా దాకా పొయ్యి మీద పెడుతున్నానండి. తగినంత ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ ఇటు ఎక్కిందండి. నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే నూరుకున్న ఉల్లిపాయ వేస్తున్నాను. కొప్పు టమాటాలు వేద్దామండి. ఇలా మూత వేసి రెండు నిమిషాలు చూద్దాం, మగ్గుతుంది. టమాటా మగ్గిపోయింది. చేప ముక్కలు వేసుకుందామండి. శుభ్రం కడుగు పెట్టుకున్న చేప ముక్కలు అందులో అరసూరు పసుపు వేస్తున్నానండి. మూడు స్పూన్లు కారం వేస్తున్నాను.
తగినంత ఉప్పు వేస్తున్నానండి. ఈసారి నీళ్ళు వేసుకుందాం. ఇలా తిప్పుకోవాలండి, గరిటెట్టకూడదు, విడిపోతాయి. ఈసారి పొయ్యి మీద పెడదాం. మూతేసి పది నిమిషాలు ఉంచుదామండి, ఉడికిపోద్ది. ఈ లోపల మసాలా రెడీ చేసుకుందాం. కొద్దిగా జీలకర్ర అండి, మూడు ఎల్లుల్లిపాయ రేకలు వేస్తున్నానండి. దాల్చిన చెక్క వేస్తున్నాను, మూడు లాలికాయలు వేస్తున్నాను, రెండు లామ మొగ్గలు వేస్తున్నానండి. కొద్దిగా గసగసాలు వేస్తున్నాను, అలాగే కొద్దిగా ధనియాలు వేస్తున్నానండి. ఇంతేనండి నూరుకోవలసినవి. నలిగిపోయిందంటే తీసేద్దాం. దగ్గర పడిపోయిందని చూద్దామండి. దగ్గర పడిపోయింది మసాలా వేద్దాం. అరసూను ధనియాల పొడి వేద్దామండి. వేసుకున్నాక ఇలా తిప్పుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉంచుదామండి, మసాలా పడద్ది. అయిపోయిందండి, దించేద్దాం. కొద్ది కొత్తిమీర వేసుకుందామండి.
కొరమేను ఇగురు చాలా బాగుందండి. చినికోలతో తినాలనిపిస్తుంది. మసాలా పెట్టుకోండి, కొరమేను ఇగురు పెట్టుకుంటే టమాటా వేసుకోండి. మాంసం కూర కూడా ఇది ఏది పని చేయదండి. దీనికి మాంసం కూర కాదు, ఏది పని చేయదు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి. గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.